తిరుమల లడ్డు ప్రసాదంలో నెయ్యి నాణ్యతపై మొదలైన వివాదం ఏపీ రాజకీయాలను షేక్ చేసేస్తోంది లడ్డూ నాణ్యత నెయ్యి కల్తీ టీటీడీ పవిత్రత డిక్లరేషన్ ఇలా సాగిన రాజకీయ వివాదాలు తాజా జగన్ తిరుమల పర్యటన దాకా వచ్చాయి అటు వైసీపీ నేతలు ప్రస్తుతం ఆలయాల్లో పూజలు చేస్తుంటే ఇటు టీడీపీ మాత్రం జగన్ మీద ఆయన మత విశ్వాసాల మీద ఆయన దర్శనం మీద ఒక రేంజ్ లో బాణాల్సి అందిస్తోంది టీడీపీకి వైసీపీ కౌంటర్లు ఇస్తోంది అవన్నీ కూడా ఈ బులటెన్ లో డీటెయిల్ గా చూడబోతున్నాం వైసీపీ అధినేత జగన్ పిలుపు మేరకు ఏపీ వ్యాప్తంగా వైసీపీ నేతలు ఆలయాల బాట పట్టారు మచిలీపట్నం బచ్చుపేట వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు మాజీ మంత్రి వైసీపీ నేత పేర్ని నాని ఈ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన తిరుమల డిక్లరేషన్ వివాదంపై మాజీ మంత్రి పేర్ని నాని జగన్ ఇప్పుడు కొత్తగా డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు శ్రీవారిపై నమ్మకంతోనే జగన్ అనేకసార్లు దర్శనం చేసుకున్నారు కదా తిరుమలకు వచ్చే వారందరి నుంచి డిక్లరేషన్ తీసుకుంటున్నారా అని ప్రశ్నించారు పేర్ని నాని మోదీతో అన్యమతస్థుడు తిరుమల నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి వెళితే బీజేపీ నేతలు ఎందుకు స్పందించలేదు అని ప్రశ్నించారు వెంకటేశ్వర స్వామి నమ్మకం నమ్మకం లేకుండానే వెంకటేశ్వర స్వామికి సార్లు నడిచి మెట్లెక్కి వెళ్ళి దండం పెట్టుకొచ్చాడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో ఎందుకు నిన్న కాక ఈ నెలలోనే ఎవరో సినిమా యాక్టర్ ఒక ఆవిడ వచ్చిందంట తిరుపతి సాక్ష్యాలు ఉన్నాయి ఆవిడ దగ్గర డెకలరేషన్ తీసుకున్నారా మీరు ఆవిడ పేరే క్రిస్టియన్ పేరు ఎందుకంటే ఒక ఆడకూతురు గురించి పేరు ఎత్తి మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలే నేను సాక్ష్యాలు ఉన్నాయి తీసుకున్నారా అని అడుగుతున్నాను ఇవాళ హైదరాబాదు ఈ ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ వాళ్ళు కాదు తెలంగాణ వాళ్ళు ఎవరో భజన్ చేసుకుంటూ వచ్చేస్తుంది దిక్కుమాలింతనం మీ హాస్పిటల్లో భజన్ చేయి హాస్పిటల్లో దోచుకుంటూ ఉంటారు మీ హాస్పిటల్లో ఎవరికైనా హిందువుకి ఒక్క రూపాయి తగ్గించిందావిడా భజించి రైల్లో భజన్ చేసుకుంటూ వచ్చావు మీ హాస్పిటల్ సంగతులు బాగోతాలు తెలీదా కరోనాలో ఎన్ని కోట్లు దోచుకున్నారు మీరు ఒక్క హిందువుకి నయా పైసా తగ్గించావా ఎవరో సలాద్దు వద్దిన ఓవైసీ ఓవైసీ వాళ్ళు తగ్గలేదు ఆయలు తగ్గలేదు నీ ఒక తగ్గించావు హిందువుకొని అడుగుతున్నారు వీళ్ళు తగ్గించారా ఇవాళ మాట్లాడుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు మోడీ గారితో పాటు తిరుపతి వెళ్ళారు డిక్లరేషన్ ఇచ్చారా ఇవ్వలేదా ఈ హైదరాబాద్ నుంచి మాట్లాడే ఎంపీలు ఎవరన్నా ఆ రోజు నోరేమైంది మీది అంటున్నా మోడీ గారిని ఏమన్నా ప్రశ్నించారా నీ ఎంబట అన్యమతీ డిక్లరేషన్ ఇవ్వకుండా ఎందుకు లోపలి తీసుకెళ్ళావని మోడీని ప్రశ్నించారా ఏ నోరు పడిపోయింది ఆ రోజున మీది ఈ రాష్ట్రం కాదు అనేది నువ్వు ఎక్కడో పరాయ రాష్ట్రంలో బతుకుతావు ఇక్కడ హిందువుల గురించి మతం గురించి గుడి గురించి మాట్లాడతారు మీరు చంద్రబాబు నాయుడు గారిని నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను నిజంగా మీరు చెప్పే మాటలన్నీ కూడా ఇదైతే ఏదో హైందవ మతం కోసం హైందవ ఆచారం కోసమే మీరు బతుకుతున్నారని నేను అనిపిస్తే సంవత్సరం సంవత్సరం క్రిస్మస్ రోజు చర్చి లెళ్లి బైబుల్లో వాక్యాన్ని ఎందుకు చదువుతున్నారు నేను దేవుణ్ణి నమ్ముతున్నాను ఎందుకు చెప్తున్నావు వెంకటేశ్వరని నమ్ముతున్నావా యేసు ప్రభుని నమ్ముతున్నావా చెప్పాలి కదా ఇఫ్తార్కి వెళ్తున్నావు ఇఫ్తార్కి వెళ్ళినప్పుడు టోపీ పెట్టుకుని నేను అల్లాని నమ్ముతున్నాను అని చెప్పని అల్లానే ఈ ప్రపంచానికి ఏకైక దైవం అని చెప్పని నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా అప్పుడు నువ్వు రాజకీయ నాయకుడివా నువ్వు నికారసైన హిందువు అవుతావా అంటే నీ రాజకీయాల కోసం బతికితే జగన్ లాగా బతకాలి జగన్ ఏం చెప్పాడు అరే నా గురించి ఎవరికి తెలియదే జగన్మోహన్ రెడ్డి గారి తాత తండ్రి యేసు ప్రభుని కోలవడం మొదలు పెట్టాడు తాత తండ్రి ఇవాళ తెలవంది ఎవరికి కానీ ఏ ఇంట్లో ఎవరికి దండం పెట్టుకుంటాడని కాదు దేవుడి పటం పట్టుకుని దేవుడికి పూజ చేసేటప్పుడు బూట్లు వేసుకు పూజ చేసేటువంటి చంద్రబాబు నాయుడు గురించి పవన్ కళ్యాణ్ మెచ్చుకోలుగా చెప్పటం తారీఫ్ చేయటం ఈ బీజేపీ వాళ్ళు డబ్బాలు కొడతాం దేవుడికి బూట్లు వేసుకుని ఎవడం దండం పెడతాడా పూజ చేస్తాడా